తులసి రూమ్లో మ్యాట్ మీద పడుకొని నిద్రపోతూ ఉంటుంది. ఇకప్పుడు సిద్ధు కన్నార్పకుండా తులసిని చూస్తూ ఉంటాడు. తులసికి మెలకు వచ్చి చూసేసరికి సిద్ధు తనని గమనిస్తూ ఉండడంతో ఇకప్పుడు తులసి సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి, ఎందుకు నన్ను అలా చూస్తున్నావని చెప్పి తులసి అడగడంతో అప్పుడు సిద్ధు, నువ్వు చాలా అందంగా ఉన్నావు తులసి అని చెప్పి అంటూ ఉంటాడు. చూడు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కళ్ళు పీకేస్తారు, అటు పక్కకు తిరిగి పడుకో అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు పక్కకు తిరిగి పడుకుంటాడు. తులసి నిద్రపోతూ ఉంటుంది. రాత్రిపూట తనకి బాగా దాహంగా అనిపించడంతో లేచి కొన్ని వాటర్ తాగుతుంది. ఆ తర్వాత తిరిగి పడుకుంటూ ఉండగా గోడ మీద తులసికి బల్లి కనిపిస్తుంది. ఇక దాంతో ఆ బల్లిని చూడగానే తులసి కెవ్వుమని కేకలు వేస్తూ సిద్ధు మీద బెడ్ మీద పడిపోతుంది. ఇక సిద్ధుని గట్టిగా కౌగిలించుకుంటుంది. ఇక దాంతో సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. తులసి, తులసి ఏమైంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. దాంతో తులసి అక్కడ బల్లుంది అని చెప్పి అరుస్తూ ఉంటే సిద్ధు గోడ మీదున్న బల్లి వైపు చూస్తూ ఉంటాడు. బల్లి వెళ్ళిపోయిందా? నాకు చిన్నప్పటి నుండి బల్లులంటే చాలా భయం అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక అక్కడి నుండి బల్లి వెళ్ళిపోవడంతో అయినప్పటికీ సిద్ధు కావాలని తులసి బల్లి మళ్ళీ వచ్చింది, ఒకటి కాదు ఈసారి రెండొచ్చాయి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి మరింత గట్టిగా సిద్ధుని హగ్ చేసుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత వెళ్ళిపోయాయా అని చెప్పి తులసి అంటూ ఉంటే సిద్ధు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. దాంతో తులసి వెనక్కి తిరిగి గోడ మీద చూసేసరికి అక్కడ బల్లి వెళ్ళిపోవడంతో ఇక సిద్ధుని తోసేసి, చూడు నేను బల్లికి భయపడి నిన్ను హగ్ చేసుకున్నాను, అంతేకాని నీ మీద ప్రేమతో కాదు, దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని నా ముందు పిచ్చి వేషాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి తులసి సిద్ధుకి వార్నింగ్ ఇచ్చి మళ్ళీ కింద పడుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే కీర్తిని తమ ఇంటికి తీసుకువెళ్ళడం కోసం అని చెప్పి తులసి కోసం సారి తీసుకుని లక్ష్మి, శ్రీనివాస్, హరీష్ వీళ్ళందరూ కూడా బసవరాజు ఇంటికి వస్తారు. ఇక గుమ్మం దగ్గరికి వాళ్ళు రాగానే వాళ్ళని చూడగానే విశాలాక్షి ఆగండి, ఎందుకు వచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సారిచ్చి మా ఇంటి మనిషిని తీసుకువెళ్దామని వచ్చాము అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ దరిద్రాన్ని తీసుకుపోవడానికి వచ్చారనమాట, తీసుకుపోండి అని చెప్పి ఆ పిల్ల రాక్షసిని కూడా తీసుకుపోండి అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ ఖుషి గురించి చెప్తూ ఉంటుంది. అయ్యో పిన్నిగారు, మేము వచ్చింది తులసిని తీసుకువెళ్ళడానికి కాదు, మా ఇంటి కోడలు కీర్తిని తీసుకువెళ్ళడానికి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎవరు నీకు పిన్నిగారు వరుసలు కలుపుతున్నారు, మీ స్థాయి ఏంటి మా స్థాయి ఏంటి అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు.
ఆగండి, ఎక్కడికి వచ్చారు అని చెప్పి కీర్తి లక్ష్మి వాళ్ళ మీద మండిపడుతూ ఉంటుంది. అమ్మ కీర్తి, మన ఇంటికి నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చామమ్మా అని చెప్పి లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఇక దాంతో కీర్తి, ఎక్కడుంది నా ఇల్లు? ఇదే నా ఇల్లు. ఆ రోజు హరీష్ నన్ను మెడ పట్టుకుని బయట గెంటేస్తూ ఉంటే అప్పుడేమైపోయారు మీరందరూ, ఇప్పుడు సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వచ్చారు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో హరీష్, కీర్తి, ఆ రోజు నేను చేసింది తప్పే, అందుకు నన్ను క్షమించు, ఇప్పుడు నేనే నీకు సారీ చెప్పి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని హరీష్ అంటూ ఉంటాడు. లేదు హరీష్, ఇక నేను ఎప్పటికీ ఆ ఇంటికి తిరిగి రాను అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. తప్పైందని వాడే క్షమాపణ చెప్తున్నాడు కదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విశాలాక్షి, నా కూతురు రానని చెప్తుంది కదా, మర్యాదగా చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా, పోండి ఇక్కడి నుండి అంటూ వాళ్ళు తీసుకొచ్చిన సారెను విసిరి కొడుతుంది. మా మనవరాలికి నీకు విడాకులు ఇప్పించి త్వరలోనే దానికి ఘనంగా మరొక పెళ్లి చేస్తాను అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. కీర్తి, లోపలికి వెళ్దాం పదవే అంటూ విశాలాక్షి, బసవరాజు తల్లి వీళ్ళంతా కూడా కీర్తిని లోపలికి తీసుకెళ్ళిపోతారు. ఇక వాళ్ళను ఎంతో ఘోరంగా అవమానించడంతో లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు బాధపడిపోతూ ఉంటారు. తులసి కూడా అక్కడికి వచ్చి వాళ్ళని చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. కింద పడిపోయిన సారెను హరీష్, లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా తీస్తూ ఉంటారు. తులసి లక్ష్మి వాళ్ళని చూస్తూ, అమ్మ వీళ్ళు ఇంకా ఎప్పటికీ మారరమ్మా అని చెప్పి బాధపడిపోతూ ఉంటే, నువ్విక్కడ బాగానే ఉన్నావా తులసి, వీళ్ళు నిన్ను బాగానే చూసుకుంటున్నారా? ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే వీళ్ళు నీ పట్ల ఎలా ఉన్నారో అర్థమవుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక సడన్గా ఒక్కసారిగా తులసి కళ్ళు తిరిగి పడిపోతుంది. తులసి కళ్ళు తిరిగి పడిపోవడంతో లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అమ్మ తులసి, తులసి ఏమైందమ్మా అని చెప్పి లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన ఖుషి, అమ్మమ్మ నిన్నటి నుండి తులసి అమ్మ ఏమి తినలేదు, అందుకే నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఖుషి మాటలు విని లక్ష్మి వాళ్ళు ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. ఇక తమతో పాటు తీసుకొచ్చిన స్వీట్స్ని తులసికి లక్ష్మి వాళ్ళు తినిపిస్తూ ఉంటారు. అమ్మ తులసి, ఇన్ని బాధలు అనుభవిస్తూ ఇక్కడ ఉండడం ఎందుకమ్మా, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి, లేదమ్మా నేను ఎక్కడికి రాను, ఇప్పటి వరకు మీరు నా వల్ల అనుభవించిన కష్టాలు చాలు, ఇప్పుడు నేను అక్కడికి వచ్చేస్తే ఇన్ని రోజులు నాకు పెళ్లి కాలేదని అందరూ కూడా మిమ్మల్ని వేధించారు, ఇప్పుడు కూతురికి పెళ్ళయ్యి భర్తను వదిలేసి ఇంట్లో వచ్చి ఉంటుందంటూ అందరూ కూడా మిమ్మల్ని మరిన్ని మాటలు అంటారు, అందుకే కష్టమైనా నష్టమైనా చావైనా బతికైనా నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సిద్ధు వస్తాడు. సిద్ధుని చూడగానే లక్ష్మి వాళ్ళు చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. అక్క ఎంతసేపు అవుతుంది అక్క మీరొచ్చి?
లోపలికి రండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, వద్దు బాబు, మీ వాళ్ళు మాకు చేసిన మర్యాదలు చాలు. ఇక్కడ నా కూతురు ఎంతో సంతోషంగా ఉంటుందని దాన్ని చూడ్డానికి వచ్చాము. కానీ ఇప్పుడు దాని పరిస్థితి చూస్తూ ఉంటే మా గుండె తరుక్కుపోతుంది. అనుకోకుండా మీ పెళ్లి జరిగిపోయినప్పటికీ నువ్వు మీడియా ముందు అదంటే ఇష్టమని చెప్పావని, దాన్ని ప్రేమిస్తున్నానని చెప్పావని, అది కూడా నిన్ను భర్తగా అంగీకరించి నిన్ను నమ్ముకుని ఈ ఇంటికి వచ్చింది. అటువంటి దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి ఇలా ఆకలితో అలమటించేలాగా చేస్తావని అస్సలు అనుకోలేదు సిద్ధు అని చెప్పి లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, అక్క నిన్న రాత్రి కూడా తులసిని తినమని ఎంతగానో బతిమలాడాను, కానీ తులసి ఆకలిగా లేదని చెప్పిందక్క అని అంటూ ఉంటే అప్పుడు ఖుషి, అవునమ్మా, ఫ్రెండ్ నాకు ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టి స్వయంగా తినిపించాడు. తులసిని కూడా తినమని చాలాసేపు బతిమలాడాడు, కానీ తులసియే ఆకలిగా లేదని తర్వాత తింటానని చెప్పింది అని ఖుషి లక్ష్మికి చెప్తూ, అక్క ఇక మీదట ఇటువంటి సంఘటన జరగదని నేను నీకు మాటిస్తున్నాను, దయచేసి ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అక్క అని చెప్పి సిద్ధు లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో సరే సిద్ధు, ఇక మీదటైనా నువ్వు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటావని నమ్ముతూ మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాము. ఇంకొకసారి ఇటువంటిది ఏదైనా జరిగితే మా కూతుర్ని మేము మా ఇంటికి తెచ్చేసుకుంటాము. కష్టమో నష్టమో మేము ఉన్నంత వరకు దాన్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటాము అని చెప్పి, అమ్మ తులసి జాగ్రత్త అమ్మ, ఇక్కడ నీకు ఏ చిన్న ఇబ్బంది అనిపించినా సరే వెంటనే మాకు ఫోన్ చెయ్యి. నీకు ఏ కష్టం వచ్చినా ఈ అమ్మ నాన్న నీకు అండగా ఉన్నారన్న విషయాన్ని మర్చిపోవద్దు అని చెప్పి లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత రోజు ఉదయాన్నే వరలక్ష్మి వ్రతం కావడంతో సిద్ధు వాళ్ళ ఇంట్లో అంతా కూడా హడావిడి ఉంటుంది. విశాలాక్షి పూజ కోసం అని చెప్పి దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి తులసికి ఫోన్ చేసి, అమ్మ తులసి, ఈరోజు వరలక్ష్మి వ్రతం, పెళ్ళైన తర్వాత ప్రతి ఆడపిల్ల కూడా వరలక్ష్మి వ్రతం చేస్తే అంతా మంచి జరుగుతుంది. నువ్వు కూడా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చెయ్యమ్మా అని చెప్పి లక్ష్మి చెప్పడంతో ఇకప్పుడు తులసి అలాగే అమ్మా అని చెప్పి కింద పూజకి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉండడంతో తను కూడా అక్కడికి వెళ్ళి కూర్చోవాలని అనుకుంటుంది. ఇక అలా పూజలో తులసి కూర్చోబోతూ ఉంటే, ఏ పైకిలే, ఎంత ధైర్యం నీకు, పూజ చేసుకుందామని నేను దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే పూజలో నువ్వు కూర్చుంటున్నావేంటి? నీలాంటి నష్ట జాతకురాలు పూజలో కూర్చుంటే మాకు కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు దక్కవు. నువ్వు మేము పూజ చేసేంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చుట్టుపక్కల ఉండడానికి వీలేదు, పో ఇక్కడ నుండి అంటూ బసవరాజు తల్లి విశాలాక్షి వీళ్ళందరూ కలిసి తులసిని బయటకు గెంటేస్తారు. దాంతో తులసి వ్రతం చేసుకోలేకపోతున్నందుకు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు తులసి దగ్గరకు వచ్చి, తులసి, వాళ్ళు నిన్ను వ్రతం చేయనివ్వడం లేదని నువ్వేం బాధపడకు, పూజ చేసుకోవడానికి కావాల్సినవన్నీ కూడా నేను నీకు తెచ్చిస్తాను అని చెప్పి సిద్ధు తులసికి కావాల్సిన పూజ సామాన్లన్నీ కూడా తీసుకొచ్చిస్తాడు. అమ్మవారి విగ్రహం లేకుండా పూజ ఎలా చేయాలి అని తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో అవును కదా అని చెప్పి సిద్ధు ఇంట్లో నుండి అద్దం తీసుకొని వస్తాడు. తులసి ఎదురుగా అద్దాన్ని పెడతాడు. అద్దంలో అమ్మవారి ప్రతిరూపాన్ని చూసుకుంటూ తులసి వ్రతాన్ని పూర్తి చేస్తుంది. జానుకి ఫోన్ చేసి తులసి తాంబూలం తీసుకోవడానికి రమ్మని పిలవడంతో జాను తులసి ఇంటికి తాంబూలం తీసుకోవడానికి వస్తుంది. ఇక తులసి ఎంతో సంతోషంగా జానుకి వాయినం ఇస్తుంది. తరువాత జాను తులసితో, అక్క, బావగారి ఆశీర్వాదం తీసుకున్నావా? వ్రతం చేసిన తర్వాత బావగారి ఆశీర్వాదం తీసుకుంటే మంచిదక్క, తీసుకో అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు తులసి సిద్ధు పాదాలకు నమస్కరిస్తూ సిద్ధు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే, నువ్వెప్పుడూ కూడా ఇలాగే నవ్వుతూ సంతోషంగా ఉండాలి తులసి అని చెప్పి సిద్ధు తులసిని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇక ఆ రోజు వ్రతం కావడంతో ఉదయం నుండి సాయంత్రం వరకు తులసి ఉపవాసం ఉంటుంది. ఇక రాత్రిపూట తులసి ఏమీ తినకపోవడంతో అప్పుడు సిద్ధు ఖుషికి భోజనం పెట్టిన తర్వాత తులసి కూడా భోజనం తీసుకువద్దామని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ భోజనం అంతా కూడా అప్పటికే సిద్ధు వాళ్ళ బామ్మ పని వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఇక దాంతో సిద్ధు తులసి కోసం నేనే స్వయంగా కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి సిద్ధుని తులసి కోసం అని చెప్పి స్వయంగా వంట చేస్తాడు. ఇక అలా వంట చేసి తులసి దగ్గరికి వచ్చి, తులసి, నీకోసం ఈరోజు నేనే స్పెషల్గా వంట చేశాను, ప్లీజ్ తులసి, దయచేసి కాదనకు, తిను, నా కోసం తిను ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటే నాకొద్దు అని తులసి అంటూ ఉంటుంది. సరే, నా కోసం కాదు ఖుషి కోసమైనా తిను అని చెప్పి, పాప ఖుషి నువ్వైనా చెప్పమ్మా అని అంటూ ఉంటే, అవును తులసి, ప్లీజ్ తులసి, నా కోసం నువ్వు తినాలి, నిన్ను కూడా తినకుండా ఇలాగే కళ్ళు తిరిగి పడిపోయావు అని ఖుషి బలవంతం చేయడంతో ఇకప్పుడు సిద్ధు చేతి వంటను తులసి రుచి చూస్తూ, నీ గురించి ఏమో అనుకున్నాను, వంట బాగానే చేశావు అని చెప్పి సిద్ధు వంటని మెచ్చుకుంటూ అలా తను భోజనం చేస్తూ ఉంటే, మొట్టమొదటిసారి తులసి నాతో పాజిటివ్గా మాట్లాడింది, ఇలాగే నా మీదున్న కోపం అంతా పోయి తులసి నాకు దగ్గర అవ్వాలి దేవుడా అని చెప్పి సిద్ధు మనసులో దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా మొత్తానికి సిద్ధు అయితే నెమ్మది నెమ్మదిగా తులసి ప్రేమను దక్కించుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.